ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు.
అన్ని రకాల వైరస్, బ్యాక్టీరియా, ప్రోటోజోవా, ఫంగస్ మరియు ఈస్టులకు క్షమాప్రార్థన. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా శరీరము లోపల బయట ఉన్న వైరస్ మరియు బ్యాక్టీరియాలకు, సమస్త ప్రకృతి జీవులకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ మమ్మలను ఈ విధముగా కలిపినందులకు కృతజ్ఞతలు. మేము ఎన్నో విధాలుగా కలిసే ఉన్నాము. మేము ఇద్దరము ఈ దివ్య సృష్టిలో భాగమే. మా ఇద్దరి సృష్టికర్త ఒక్కరే. నేను ఈ నిర్దేశాన్ని, ప్రణాళికను అంగీకరిస్తున్నాను. నా శరీరము లోపల జీవించి ఉన్న హానికారకాలైన సూక్ష్మజీవులకు, ఇక్కడ మీకు ఏ విధమైన వైరస్, బ్యాక్టీరియా ఉందో మీ శరీరం లోపల దాని పేరు మనసులో చెప్పుకోండి. నేను తెలిసి కానీ తెలియక కానీ మీరు రూపుదాల్చడానికి చేసిన అన్ని తప్పులకు నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని ప్రార్థిస్తున్నాను. మీరు నాకు చేసిన హాని అంతటికీ నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. మన మధ్య శాంతి, సుహృద్భావము వర్ధిల్లుగాక. మీకు భగవంతుని దయ, ప్రేమ, కృప లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండము. మీరు భూమాతతో అనుసంధానమై ఉండండి. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.